మారికాల గోత్రోద్భవస్య ఎల్లాజీనామధేయస్య హైమాద్రపత్నీనామ్నీం హర్షితానామధేయస్య మేనమ్మానామధేయస్య సహాయకం శ్రీమాన్ సహ గోత్రోద్భవస్య
ఎల్లాజీ హైమ హర్షిత మీనమ్మ పాటవాల
పాటవల గోత్రోద్భవస్య
శామరావు కవిత.
శాంభ్రావునామధేయస్య మమ అనుకోండి స్వామి. సహకుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థైశ్వర్య కామ్యమోక్షదోషార్థ్యర్థం వ్యాపారోద్యోగాఖండ విద్యా ప్రాప్త్యర్థం అష్టలక్ష్మీ అనుగ్రహ వీక్షణా ఫలసిద్ధ్యర్థం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం అర్చనాభిషేక పూజాంచ కరిష్యే.
ॐ Sri Punyalingeshwara Swamiye Namaha. ॐ Sri Punyalingeshwara Swamiye Namaha.
అయకం సముద్రపర్యాయాత్యాత్మా శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం దర్శయామి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 నమః శివార్పణమస్తు. భ్యో నమః. హరి ఓం మాం శతమానం భవతి దాయో పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. Sri Punyalingeshwara Swamy దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తథాస్తు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
నమస్కారం. ఓం నమ శివాయ. మేము హైదరాబాద్ నుండి వచ్చినాము. ఇక్కడ మహాపుణ్య కార్యక్రమం జరుగుతుంది. భారతదేశం మొత్తంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలు ఈ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఒక్క చోటగా దర్శించే భాగ్యము ఇక్కడ కల్పిస్తున్నారు. కార్తీక మాసంలో మనకు ఈ 12 జ్యోతిర్లింగాల దర్శనానికి మనకు అవకాశం కలుగుతుంది. పుణ్య కార్యక్రమం చేసుకుంటేనే ఇక్కడికి రాగలుగుతాము. ఇక్కడికి రావడం, ఈ అమ్మా నాన్న అనాథాశ్రమం అడుగు పెట్టడం ఎంతో పుణ్యంగా భావిస్తున్నాము. ఈ అవకాశం ఆ పరమేశ్వరుడు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓం నమః శివాయ. మేము చెంగిచెర్ల నుంచి వచ్చాము. ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణం జరుగుతుంది. కార్తీక మాసం వరకు ఇది కంప్లీట్ అవుతుంది. అండ్ ఒక్క చోటే మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శనం ఇవ్వబోతున్నాయి. అండ్ ఎలా అయితే మనకు ఆ జ్యోతిర్లింగం ఒక గోపురం కానీ నిష్ట నియమాలు కానీ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఇదే ఆలయంలో మనం అలా దర్శించుకోవచ్చు. అండ్ అవన్నీ కూడా చూడొచ్చు ఒకే చోట. అండ్ కార్తీక మాసం వరకు ఇది కంప్లీట్ అవుతుంది. అండ్ హోమాలు, యజ్ఞాలు అన్నీ కూడా జరగబోతున్నాయి. సో ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ కార్తీక మాసం వరకు ఇది కంప్లీట్ అవుతుంది. సో అందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. పుణ్యలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చినాం మేము. మా అల్లుడిది మా పాపది బర్త్డే సందర్భంగా వచ్చినాము. ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు కడుతున్నారు. ఇక్కడ అన్ని దూరం వెళ్ళి చూడలేని వాళ్ళం ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామి దగ్గరికి వస్తే అన్ని జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవచ్చు. అందరు రావాలి, అందరు వచ్చి దర్శించుకోవాలి. హోమాలు యాగాలు జరుగుతాయి. అందరం వచ్చి ఆ స్వామిని దర్శించుకొని మన తోచిన సాయం చేయొచ్చు. ఇంత అంత అనేది ఏం లేదు, మనకు చేతనైనంత ఇవ్వచ్చు. అందరూ వచ్చి ఈ భక్తి మార్గంలో పాల్గొని నడవాలని కోరుకుంటున్నాం.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ శ్రీ Sri Punyalingeshwara Swamy Kshetram .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.